నంబర్ 13, తొలి ప్రేమ. పవన్ కళ్యాణ్ నటించిన క్రేజీ లవ్ స్టోరీ తొలి ప్రేమ. యూత్ ఆడియన్స్తోనే సక్సెస్ సాధించింది మూవీ. ప్రతి సీన్ విజువల్ ఫీట్గా నిలిచింది. అలాంటిది ఆర్టీసీ ఎక్స్ రోడ్లోని సంధ్య 70 ఎంఎంలో డైరెక్ట్గా 218 రోజులు ఆడింది. అలాగే 1 కోటి 17 లక్షల గ్రాస్ కూడా రాబట్టింది. నంబర్ 14, అన్నమయ్య. భక్తిరథ చిత్రాలలో ఆల్ టైమ్ హిట్గా నిలిచింది మూవీ. నాగార్జున యాక్టింగ్ మెయిన్ ఎసరిగా నిలిచింది. ఫ్లాప్ టాక్తో మొదలై బిగ్గెస్ట్ బ్లాక్బస్టర్ అయ్యింది మూవీ. అలాంటిది దేవి 70 ఎంఎంలో డైరెక్ట్గా 176 రోజులు ప్రదర్శింపబడింది. నంబర్
ఈ వీడియోలో విశేషాలు, పూర్తి వీడియో మరియు పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే క్రింద వీడియో ప్లే సింబల్పై క్లిక్ చేయండి. మా ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికీ పేరు పేరునా ధన్యవాదాలు.